ఫోటో. ఏంటి పేరు?
అక్షయ్ సార్.
అచ్చా, ఏం చేస్తారు? దొంగ బండా?
లేదు సార్, చదువు దొంగ బండి ఏం కాదు.
దొంగ బండా? ఏం చదువుతున్నారు? ఏం చదువుతున్నారు?
ఇప్పుడు కోచింగ్ తీసుకు
ఎందుకు పారిపోయారు?
ఎగ్జామ్ సార్, సెమ్ ఎగ్జామ్ ఫైనల్.
అవన్నీ కాదు కదా, పారిపోయే వాళ్ళు ఎవరండి? బండి తీసుకుని పారిపోతుంటే ఎవరిని ఏమంటారు?
అదే సార్, కాదు సార్ బండి.
ఏ మేబీ దొంగ బండి అయి ఉంటుంది ఇది.
ఆహా లేదు సార్, నా బండి.
వితౌట్ పొల్యూషన్, అంత పొల్యూషన్ ఉంది కదా, సౌండ్ పొల్యూషను ఎందుకు?
పొల్యూషన్ ఉంది సార్, పొల్యూషన్ చేయించుకున్నాం.
ఏం చేయించుకోవడం కాదు కదా, ఆ పొల్యూషన్ కాదు కదా, సైలెన్సర్ ఎందుకు మార్చారు అన్న. సైలెన్సర్ ఎందుకు చేంజ్ చేశారు? చేంజ్ చేయకూడదు కదా, మీకు వచ్చిన అసెసరీస్తో పాటు బండితో పాటు వచ్చినయే పెట్టుకోవాలి కదా. అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూపించండి మీ లైసెన్సు, తర్వాత ఆర్సీ అవన్నీ చూపించండి ఫస్ట్. నెంబర్ ఎంత?
Double
number బాబు నుంచోవా, నుంచో నుంచో. నెంబర్ ఎంత? Number number plate violation number ఎంత? Correct number
double zero
double zero seven four ఎందుకు మార్చారు? ఏ బుకే కేసు అబ్బా, బుకే కేసు. ఒక సెకండ్ ఒక సెకండ్ ఆగు. నువ్వు డబల్ జీరో సెవెన్ ఫోర్ని సెవెన్ ఫోర్ అది క్రిమినల్ కేసు అవుతుంది కదా,
సెవెన్ ఫోర్ ఎందుకు వేసారండి?
క్రిమినల్ కేసు కదా. ఇప్పుడు ఏ నెంబర్ అనుకుని మీరు ఎవరినో గుద్దుతారు, ఎవరు ఎవరిని పట్టుకోవాలి? నిన్నే ఎవడో గుత్తాడు ఇలా వేసుకొని ఒప్పుకుంటావా? మినిమం సెన్స్ ఉండాలి కదా, చదువుకుంటున్నాను అన్నావు. ఏం చదువుతున్నావు?
బీటెక్.
బీటెక్ అయిపోయి ఇదేనా నేర్చుకుంది నీకు? అవి క్రిమినల్ కేసు బుక్ చేస్తాను, నీకు బీటెక్ అయిన తర్వాత ఏమొస్తుందో ఉద్యోగం చూద్దాం. Not at all correct. పోలీసుని పట్టుకొని లాక్కొని వెళ్తున్నావు. ఏ ఓ త్రీ ఫిఫ్టీ త్రీ కట్టించమ్మా. ఎస్ఐ గారిని ఒక రిపోర్ట్ రాసి కృష్ణలంక పోలీస్ స్టేషన్కి అప్పచెప్పమని చెప్పి నేను చెప్తాను. మీరు కోర్టు నుంచి కోర్టు నుంచి తీసుకుని ఉండే అట్లా ఉండు, ముందు దూరంగా ఉండు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లైసెన్స్ చూపి, show me your licence and R C. పోలీసులు లాక్కొని ఎలా వెళ్తారు? పోలీసుని వైలేషన్ ఎలా చేస్తారు మీరు?
సారీ సార్, అలాంటి
సారీ ఏం కాదు కదా, సారీ ఎందుకు? ఇది తెలిసి తెలిసి చేసిన దానికి సారీ ఎందుకయ్యా? నువ్వు తెలిసి చేసావు కదా.
సార్ అంటే ఎగ్జామ్ ఉంది సార్, అందుకే
ఏదైనా అవ్వచ్చు, whatever it may be. Exam ఉంది, ఏదైనా ఉండొచ్చు. ఎగ్జామ్ ఉన్నప్పుడు దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకొని రావాలా, ఇంకా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకొని రావాలా.
అది ఎప్పుడు పెట్టుకుని వచ్చాం సార్ హెల్మెట్, ఈ రోజే సార్ మర్చిపోయాం కంగారులో
నువ్వు హెల్మెట్ అని కాదు అసలు, మినిమంగా సౌండ్ పొల్యూషన్ అది అసలు ఇది పొల్యూషన్. ఇది సైలెన్సర్ ఎందుకు చేంజ్ చేశారు?
సార్. అప్పుడు అంటే
నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ ఎందుకు వైలేషన్ చేశారు? మీకు ఎవరిచ్చారో నెంబర్ ప్లేట్ వైలేట్ చేసే అధికారం? డబల్ జీరో సెవెన్ ఫోర్ అండి, సెవెన్ ఫోర్ కింద చూపిస్తున్నారు. అంటే దాని మీద ఏది జరిగినా కానీ ఎవరికి వెళ్ళాలి ఫైన్? ఎవరికి వేయాలి? ఎవరికి వెళ్ళాలి అంటే నీ నువ్వు చేసే తప్పుకి వేరే వాళ్ళకి ఫైన్ వేయాలా? నేను నువ్వు చేసే తప్పుకి వేరే వాళ్ళకి ఫైన్ వేయాలా? ఒక ఎస్ఐ గారు ఆపుతుంటే లాక్కొని వెళ్ళిపోతుంటే నువ్వు ఇక ఇక యాంటీ సోషల్ ఎలిమెంటా ఏంటి నువ్వు? ఇది సీజ్ చేస్తున్నాము, ఈ బండి సీజ్ చేస్తున్నాము, బండి సీజ్ చేసిన తర్వాత నువ్వు కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాలా.